కండోమ్స్ వాడుతున్నది ముస్లింలే, మైనార్టీ మెజార్టీ అవుతారంటూ మైనార్టీలు మెజారిటీ అవుతారంటూ హిందువులను మోడీ భయపెడుతున్నారు. ప్రజల్లో ఎందుకు విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు? ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ మాట్లాడినటువంటి మాటలు. ఎక్కువ కండోమ్స్ అంట వాడుతున్నది ముస్లింలేనట. మనోడు ఏం మాట్లాడతాడో అర్థం కాదు. అన్ని రెచ్చగొట్టేటువంటి మాటలు. పాత బస్తీని మొత్తం భ్రష్టు పట్టించిరు వీళ్ళు, మొత్తం భ్రష్టు పట్టించారు. వీళ్ళు సంపాదించుకురు ఆస్తులు, వీళ్ళు ఆస్తులు సంపాదించుకురు. వీళ్ళు మొత్తం రౌడీజాన్ని కత్తులతోని కటారాలతోని వీళ్ళు వీళ్ళు మరి నిజంగా అదే పాత బస్తీలో ఐదా హైదరాబాద్లో అదే ఓల్డ్ సిటీలల్లో చదువుకోనీకి మాత్రము వీళ్ళు ప్రేరేపించాలి. అబ్బా పిల్ల అరే కామ్ కర్నా నై పడ్నా ముఖ్యం, పడాయి మనకు కావాలి రాబాయ్ అని చెప్పి చెప్పింది దాఖలాలు లేవు. अपना हैदराबाद में कौन आने का है, कोई भी नहीं आने का है, अपना है हैदराबाद, अपना अड्डा पे कोई तो भी आए तो उसको हकाल देना, मार देना, अपना नसीब में क्या है वो दिखा देना, छाती दिखाना. గివి నేర్పిరు వీళ్ళు, గివి నేర్పిరు కాబట్టే వీళ్ళు బాగుపడరు. ఆడికి ఎవరు రానియకుండా అది అని అభివృద్ధి కావాలి. హైదరాబాద్ కాదు రా నాయన, అభివృద్ధి కావాలి ఫస్ట్. చదువు ఉండాలి, వైద్యం ఉండాలి, జ్ఞానం పెరగాలి. ఇవన్నీ లేకుంటే ఏడికెళ్ళి వస్తుంది? నువ్వు ఒక్కనివి అభివృద్ధి అయితే అయిపోయిందా? నీకొక్కనికి ఆస్తులు సంపాదించుకుంటే అయిపోయిందా? వీళ్ళు చేసిన పనులు అవి. రిజర్వేషన్.